ఏ రాజు, ఏమైంది నాన్న, దిగులుగా ఉన్నావు?
పెళ్ళెందుకు చేసావు నాన్న?
ఇదేం ప్రశ్నరా ఎదవా?
సుజాత నాకు విధవం చేసింది.
వెర్రి వెంగళప్ప, ఇట్లా లౌక్యం ఉండాలి నాన్న, లౌక్యం ఉండాలి.
లౌక్యం అంటే ఏంటి నాన్న?
లౌక్యం అంటే విను చెప్తా. అమ్మతో ప్రేమగా మాట్లాడాలి, నాన్నతో మర్యాదగా మాట్లాడాలి, అదే ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడచ్చు. వింటున్నావా?
వింటున్నా.
అదే బామర్దులతో అనుకో కొంచెం వేటకారంగా మాట్లాడినా పర్వాలేదు.
సుజాతతో ఎలా మాట్లాడాలి నాన్న?
సుజాతతో అంటే నా కోడలు సుజాత, అందులో చెప్పేదేముంది? వాళ్ళతో ఏం మాట్లాడతాం, వాళ్ళు ఎంతంటే అంత. నా పరిస్థితి అంతే.
మీ పరిస్థితి కూడా అంతేనా నాన్న?